Hello friends, welcome back to our channel. పొరుగు దేశం బంగ్లాదేశ్కు భారత్ ఊహించని షాక్ ఇచ్చింది. ఆ దేశానికి కల్పించిన కీలకమైన సరుకు ట్రాన్స్షిప్మెంట్ సౌకర్యాన్ని తక్షణమే రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ ప్రధాన సలహాదారు, నోబెల్ గ్రహీత మొహమ్మద్ యూనస్ భారత ఈశాన్య రాష్ట్రాలపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యల నేపథ్యంలో కొద్ది రోజులకే ఈ నిర్ణయం వెలువడటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ చర్య ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన ఉద్రిక్తతలకు అద్దం పడుతోంది. రెండు వేల ఇరవై జూన్లో భారత్ ఒక సర్క్యులర్ ద్వారా బంగ్లాదేశ్కు ఈ ప్రత్యేక సౌకర్యాన్ని కల్పించింది. దీని ప్రకారం బంగ్లాదేశ్ తమ ఎగుమతి సరుకులను భారత భూభాగంలోని ల్యాండ్ కస్టమ్స్ స్టేషన్ల ద్వారా తరలించి ఆపై భారత ఓడరేవులు లేదా విమానాశ్రయాల నుంచి మూడో దేశాలకు పంపించుకునే వీలుండేది. ముఖ్యంగా భూటాన్, నేపాల్, మయన్మార్ వంటి దేశాలతో వాణిజ్యం సులభతరం కావడానికి ఇది బంగ్లాదేశ్కు ఎంతగానో ఉపయోగపడింది. కానీ ఏప్రిల్ ఎనిమిదవ తేదీన Central Board of Indirect Taxes and Customs two thousand twenty నాటి ఏర్పాటును తక్షణమే రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. అలాగే ఇప్పటికే భారత భూభాగంలోకి ప్రవేశించిన సరుకును మాత్రం నిబంధనల ప్రకారం బయటకు వెళ్లేందుకు అనుమతిస్తామని ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది. కొద్ది రోజుల క్రితం బీజింగ్లో జరిగిన ఒక కార్యక్రమంలో మొహమ్మద్ యూనస్ మాట్లాడుతూ భారతదేశపు తూర్పు భాగం ఏడు ఈశాన్య రాష్ట్రాలు పూర్తిగా భూపరివేష్టిత ప్రాంతమని అన్నారు. పూర్తిగా భూపరివేష్టిత ప్రాంతమని అన్నారు. వారికి సముద్రంలోకి వెళ్లే మార్గమే లేదని తెలిపారు. బంగ్లాదేశ్ మాత్రమే వారి సముద్రానికి ఏకైక సంరక్షకుడని అన్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో చైనా తన ఆర్థిక కార్యకలాపాలను విస్తరించుకోవడానికి ఇదే అవకాశమని పరోక్షంగా ఆహ్వానించారు. మొహమ్మద్ యూనస్ చేసిన ఈ వ్యాఖ్యలు భారత దౌత్య వర్గాల్లో తీవ్ర ఆగ్రహాన్ని రేకెత్తించాయి. ముఖ్యంగా భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఈ కామెంట్లను తీవ్రంగా ఖండించారు. బంగాళాఖాతంలో అత్యంత పొడవైన తీరరేఖ భారత్కే ఉందని, అలాగే ఈశాన్య ప్రాంతం బిమ్స్టెక్ దేశాలకు ఒక ప్రధాన అనుసంధాన కేంద్రంగా అభివృద్ధి చెందుతోందని స్పష్టం చేశారు. యూనస్ వాదనల్లో ఎంత మాత్రం పసలేదని కొట్టిపారేశారు. భారతదేశపు వ్యూహాత్మక ప్రాంతీయ అనుసంధాన సామర్థ్యాన్ని ఆయన నొక్కి చెప్పారు. ఈ రవాణా సౌకర్యంపై భారత ఎగుమతిదారులు, ముఖ్యంగా వస్త్ర రంగం వారు మొదటి నుంచి అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. Apparel Export Promotion Council chairman Sudhir Sekhri గతంలో మాట్లాడుతూ రోజుకు ఇరవై నుంచి ముప్పై బంగ్లాదేశ్ ట్రక్కులు ఢిల్లీకి వస్తుండటంతో కార్గో టెర్మినళ్లు కిక్కిరిసిపోతున్నాయని చెప్పారు. దీనివల్ల రవాణా ఖర్చులు విపరీతంగా పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. కానీ భారత్ తీసుకున్న తాజా నిర్ణయంతో అంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా Federation of Indian Export Organisations director general Ajay Sahai దీనిపై స్పందిస్తూ ఇప్పుడు తమ సరుకు రవాణాకు విమానాల్లో ఎక్కువ స్థలం అందుబాటులోకి వస్తుందని చెప్పారు. గతంలో బంగ్లాదేశ్కి ఇచ్చిన ఈ సౌకర్యం వల్ల తమకు స్థలం దొరకడం లేదని ఎగుమతిదారులు ఫిర్యాదు చేసేవారని అన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.